జగార్థన్ ఇందులో ఏదో పుట్టక ఉన్నారా కదా దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే ఆయన అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అన్ని ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి గారు గారికి కాంటాప్ చేసి అమ్మంటే నేను ఏదో వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పొంద చాలి వాళ్ళ గాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేసే కదా అందరినీ మళ్ళీ లైఫ్ పీసి లైన్లో పెట్టను సార్ ఎప్పుడే మొత్తం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాడ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వన్ షాప్ వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకునే పతాన్ని అని చెప్పి జో చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అక్కడ నాకున్న సిద్ధాన్ని అక్కడ పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయవచ్చు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబులు క్యాప్లు అన్నీ దాని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేసిన సార్ అది ఎక్కువగా ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద ఖర్చు కదా నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అయినా చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నానండి ఆ ఆర్థిక నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము సర్దుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండేవా అనుమానం రాకుండా అని చెప్పేస్తారు అదేవిధంగా పెరుగుతా ఉంటుంది ఈ నెల కానీ ఎలా అక్కడ రొక్క రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను డెట్లీ అడిగాను సార్ ఇబ్బంది అని అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ కూడా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా అయిపో అతనితో టచ్లో ఉండవు నేను పెట్టుబడి పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్లు చేస్తాం మీ హెదివరిచులు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడ్డావు పడ్డావురా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వైపు అక్కడైతే నీకు అన్ని రకాలుగా ప్లస్ అయితే నీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకాలు భయపెట్టి కొంచెం డబ్బు కాస్ట్ చూపి అన్ని రకాలుగా చేసేసారు నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎడతానికి అప్పుడు ఇరవై మూడు బయట ఇంటి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇంకా పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళని బుక్ సైడ్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఏలూరు జిల్లా అది కొలియరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపాఠ నారాయణపురం బాగా ఒక నా ఫైనాన్షియల్ వచ్చేది సార్ తన ద్వారా డిపార్ట్మెంట్కి అది ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రేట్ చేయించారు సార్ మునుగోన్ దగ్గరలో రేట్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ తప్పు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాక్టింగ్ చేసుకుందాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు ఆ పార్టీ నాయకులు సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం దాన్ని అక్కడ బాధ దగ్గర పెట్టిన సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాడికి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను అధిక తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించే వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎరువురాయిన ద్వారా అట్లా డిపార్ట్మెంట్కి అన్ని చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ ఎదురుగా ఉన్న గోడంలో అంతతో ఆగిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఖాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఇంటి పెట్టి పెట్టారు సార్ ఇంటి ఖాళీ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైరైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటా అని లేదని సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు రాంటిస్పేట్ వేరేస్తా అన్నారు సమ్ము కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడికి చేస్తానట్టు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళేది సార్ పలుస్తారని కూడా ఆ వ్యాధి ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ గారు సహద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇది అంతా మేము నమ్మదగ్గంగా మేము నమ్మాలి ఇది ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన దే చంద్ర రెడ్డి ఆయన అసలు ఈ విషయం ఇంకేం చేయలేదు సార్ ఆయన ఏం పెద్ద రెడ్డి గారు అంశ రెడ్డి గారు పక్కా అని చెప్పి అతని దగ్గర అక్కడ చేసి మిగతా ఆయన చూసుకుంటారు మొత్తం మీ ఫ్రెండ్ కి మళ్ళీ గల మీ ఫ్రెండ్ కి రాశీపు మొత్తం మా ఆర్డర్ ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు మీనా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎట్లా ఆఫ్రికా వ్యాపారాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఎట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నా దగ్గర నాకు ఇక్కడ డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రెసెంట్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ బుక్ చేసాను సార్ ఆప్షన్ బుక్ చేస్తే ఇక నాకు కట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన చూపిచ్చిన మునుకోట్టు నాకు నేను ఓకే అన్నాను సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి నాకు సార్ రమేష్ గారు నేను చిన్నప్పటి నుంచి నాకు జయచంద్ర రెడ్డి చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యా ఎంబీ కరేష్ గురువు దగ్గర చదువుకున్నప్పుడు వచ్చిన సార్ మళ్ళీ ఎలక్షన్ టైం లోనే మేము వెళ్ళాం సార్ ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్ ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటా అని మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడిద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఇలా పడిపోయారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీని చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా తీశారో ఇక నేను ఎవరిని నమ్మకలుచుకోలేస్తారు ఇక ఇక ఎవరు ఇస్తానో ఆశ లేదు ఇక నేను ఎట్లా ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది చెప్పేసి వచ్చి ఇక సరెండర్ అయితే గవర్నమెంట్ ఏ శిక్ష శిక్ష అమలు అనేది వచ్చి సంస్థ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ చేసుకొని చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి